army అంటేనే దేశ భద్రత. ఆ దేశ భద్రతకి వెళ్ళాలని అనుకున్నవారు వెళ్ళలేకపోతే ఏం చేస్తారు? సరే, వెళ్ళలేమని కూర్చుంటారా? చాలామంది అలానే చేస్తారు. కానీ బేతంచర్ల పట్టణంలో దాసరి మద్దిలేటి స్వామి అనే ఒక తండ్రి తాను వెళ్ళలేకపోయినా తన కుమారులను ఆర్మీకి పంపించాడు. దేశంలో 17 సంవత్సరాల పాటు దేశానికి సేవ చేయడానికి తన తండ్రి కుమారులను పురికొల్పాడు. బేతంచర్ల పట్టణంలో దాసరి మద్దిలేటి స్వామి తాను చిన్నగున్నప్పుడు ఆర్మీకి వెళ్ళాలని, దేశంలో తన వంతుగా సేవలు అందించాలని చాలా శ్రమించారు, చాలా కష్టపడ్డారు. కానీ ఎందుకో మళ్ళా తన ప్రయత్నాలన్నీ విఫలమైతూ వచ్చాయి. తన కోరిక ఇక ఎన్నటికీ నెరవేరదేమో అని భావించారు. కానీ తన ఇద్దరు కుమారులు ఆ కోరికను నెరవేర్చారు. దాసరి మద్దిలేటి స్వామికి ఇద్దరు కుమారులు. తన పిల్లలతో తండ్రి తన కోరికను పంచుకున్నారు, తన ఆశయాలను చెప్పారు. నేను మన భారతదేశంలో సైనికుడుగా పనిచేయాలని, దేశానికి సేవలు అందించాలని కష్టపడ్డాను. భారత ఆర్మీలో నేనైతే సెలెక్ట్ కాలేకపోయాను. నా కోరికను మీరు నెరవేర్చాలా అని అన్నప్పుడు ఇద్దరు కుమారులు ఆ మాటను కాదనలేకపోయారు. మా తండ్రి చిన్న వ్యవసాయకుడే గాని దేశం యొక్క సేవలో పనిచేయడానికి మేమున్నామని ఇద్దరు కుమారులు ఆర్మీలో సెలెక్ట్ అవ్వడానికి శ్రమించారు, కష్టపడ్డారు, ఎన్నికయ్యారు. ఈరోజు దేశ సేవలో 17 సంవత్సరాల పాటు పనిచేసి రిటైర్మెంట్ అయి స్వగృహంలో తండ్రి యొద్దకొచ్చి సంతోషంగా గడుపుతున్నారు. ఇది ఎక్కడో కాదండోయ్, ఇది మన బేతంచర్ల పట్టణంలో జరిగిన విషయమే. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా తమ తండ్రితో రిటైర్మెంట్ అయిన ఇద్దరు జవాన్లు నగర పంచాయతీ కార్యాలయంలో మన బేతంచర్ల ఛానల్తో వారు కొన్ని విషయాలు పంచుకున్నారు. విందాం రండి.
నాది బేతంచర్ల సార్. నేను చిన్న రైతును. నాకు ఇద్దరు కొడుకులు. నా పేరు మద్దిలేటి స్వామి, దాసరి మద్దిలేటి స్వామి. నాకు ఇద్దరు కొడుకులు. ఇద్దరిని ఆర్మీకి పంపించినాను. నేను పోవాలనుకున్నా, నా కోరిక నా కొడుకులు నెరవేర్చినారు. నాకు సంతోషం, చాలా గర్వకారణంగా సంతోషమైంది సార్. నా కొడుకులను నేను 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బేతంచర్ల పట్టణంలో గ్రామ పంచాయతీ సచివాలయంలో
కార్యాలయంలో ఇది అధికారుల చేతుల మీదుగా మీ ఇద్దరు కొడుకులను సన్మానించారు. మీరేమంటారు ఈ సన్మానాన్ని అందుకున్నప్పుడు?
చాలా సంతోషమైంది సార్.
అదేవిధంగా డి నరేష్ బాబు గొప్ప ఆశ్చర్యం అండి. టి మద్దిలేటి, దాసరి మద్దిలేటి కుమారులు ఇద్దరు ఒకే తల్లికి ఒకే తల్లిదండ్రులు పుట్టిన ఇద్దరు కుమారులు కూడా డిఫెన్స్ ఉన్నారు. ఇద్దరు కూడా దేవుని మహాకృప వలన ఇద్దరు ఒకేసారి రిటైర్డ్ అయ్యి ఈ సమయంలో నగర పంచాయతీలో వచ్చినందుకు కాబట్టి వారికి మరొకసారి మన ఉదయపూర్వక వారి తల్లిదండ్రులు కూడా.
నరేష్ బాబు పెద్ద కుమారుడు సార్, మధుబాబు చిన్న కుమారుడు సార్.
నా పేరు దాసరి నరేష్ బాబు, ఎక్స్ army. నేను ఆర్మీలో 17 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయ్యి వచ్చినాను. నేను జాయినింగ్ అయింది 2023, రిటైర్మెంటు 2020. నేను 10 సంవత్సరాలు జేఎండ్కేలో నౌకరీ చేసినాను. army అనేది ఒక నా డ్రీము. మా ఫాదరు నాతో చాలాసార్లు అన్నాడు, నేను పోలేకపోయినా అని. ఆ అదృష్టం మాకు దక్కింది. తండ్రి చెప్పడం ద్వారా నాకు చాలా అనిపించింది పోవాలని. ఇప్పుడు సక్సెస్ అయ్యి వచ్చినాను.
ఒక army రిటైర్డ్ ఎంప్లాయీగా మీరు దేశం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అందరూ కలిసి ఉండాలా, అందరూ ప్రజలందరూ కలిసి ఉండాలా. రిటైర్మెంట్ అయినా కూడా నేను 2 ఏళ్ళు డిఆర్డిఓలో చేసినాను. ఆ తర్వాత 1 ఇయర్ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా జాబ్ చేసినాను. ఇప్పుడు ప్రజెంట్ రెస్ట్ చేద్దామని ఉన్నాను.
నా పేరు దాసరి మధుబాబు. నేను 2007లో ఆర్మీలో జాయిన్ అయినాను. ఒక 8 ఏళ్ళు జేఎన్కేలో సర్వీస్ చేసిన, ఒక 5 ఏళ్ళు ఎన్ఎస్జిలో నేషనల్ సెక్యూరిటీ గార్డ్లో సేవలు చేసినాను. 2024 31 జూలైకి రీసెంట్గా పోయిన మంత్లో రిటైర్డ్ అయ్యి ఒక మాజీ సైనికుడిగా ఈ జెండా వందనం చేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఈరోజు మీరు ఆర్మీలో వెళ్ళారంటే మీకు ఎవరు ఇన్స్పిరేషన్?
ఇంప్రెషన్ మా నాన్న. మా నాన్న ఎన్నోసార్లు, నేను చాలాసార్లు ట్రై చేశాను, కానీ పోలేకపోయినాను. నా కొడుకులన్నా ఇట్లా దేశ సేవ చేయాలని చెప్పి మా నాన్న అంటుండేవాడు. ఇలా చేయడం, ఇలా మా అన్నదమ్ములు ఇద్దరం దేశ సేవ చేయడం, 17 ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్డ్ అవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
మీరు మామూలుగా ఆర్మీలో ఉన్నప్పుడు ఈ విధంగానే ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ జరిగేటప్పుడు ఎలా ఉండేటివి అక్కడ సెలబ్రేషన్స్?
అక్కడ సెలబ్రేషను చేస్తారు, కానీ మన కోటర్గార్డ్ ఉంటుంది, ఆ కోటర్గార్డ్లో ఇట్లా జెండా వందనం చేస్తారు.
17 సంవత్సరాలు చేశామంటున్నారు. 17 సంవత్సరాలు మీరు చేసినప్పుడు మీ ఫ్యామిలీ గురించి కానీ మీ యొక్క ఫాదర్ మీ యొక్క పేరెంట్స్ గురించి కానీ మీరు అనుకున్నప్పుడు ఏ విధంగా ఫీల్ అయ్యేటోళ్ళు? అంటే ఎవరు లేరు కదా, మీరైతే దేశానికి సేవ చేస్తున్నామని.
ఫీలింగ్ చాలా ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ కాకముందుకు ఒక అంత ఫీలింగ్ ఉండదు. మ్యారేజ్ అయినాక భార్య పిల్లలు అందరినీ వదిలిపెట్టి పోవాలంటే వాళ్ళతో చాలా ఫీలింగ్ ఉంటుంది.
ఫర్దర్ ఇప్పుడైతే రిటైర్మెంట్ అయ్యారు. ఇప్పుడు మీ స్వప్రాంతంలో మీ స్వగృహం దగ్గర ఉండి మీరు ఎలా గడుపుతున్నారు మీ ఫ్యామిలీ లైఫ్ను రిటైర్మెంట్ తర్వాత?
జస్ట్ నేను రిటైర్డ్ అయ్యి వచ్చి 15 డేస్ అవుతుంది. చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో సెటిల్ కావాలని కోరుకుంటున్నాను.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.